సార్ సార్ వాళ్ళు లేరు సార్, అందుకని నేను పిలిచాను సార్.
అవునా?
కూర్చోండి.
ఎట్లుంది అప్పుడు?
కొద్దిగా స్కాన్ ఇంకా చేయాలి సార్. చేస్తే కొంచెం మనకి
కూర్చోండి, కూర్చోండి డాక్టర్ గారు.
ఎక్స్రేనే సరిపోతుందా?
ఎక్స్రే, సిటీ స్కాన్ చేద్దాం సార్. ఊపిరితిత్తులకి దమ్ములకి బ్లడ్ అంతా క్లాట్ అయింది, వెనకాల కూడా ఉంటుంది కాబట్టి సిటీ స్కాన్ చేద్దాము. మెడకిను భుజానికి ఎక్స్రే తీసి చూద్దాం సార్. చిన్నగా ఏం విరిగినట్టు అనిపించట్లేదు, కానీ కొద్దిగా సౌండ్స్ వస్తున్నాయి. మనకు డౌట్ ఎందుకని ఎక్స్రే ఖచ్చితంగా తీపిద్దాము. చెస్ట్ స్కాన్ మన దగ్గర లేదు, సిటీ స్కాన్ అపెక్స్ పంపిద్దాము. అది పంపించినాక స్టెబిలైజ్ అయినా కొంచెం చూసుకొని దాన్ని బట్టి నిర్ణయం తీసుకుందాం. కొడితే చెప్పడానికైతే కాదు సార్, లోపల మూగెట్లు బాగా పడినాయి.
అవునవును, కొట్టినారు
ఎందుకంటే లోపల బ్రూయిస్ అనేది ఉంటే ఇప్పుడేం మనకు బయటపడదు. ఒక రోజు రెండు రోజుల తర్వాత మనకి నిదానంగా పడుతుంది. దానివల్ల వచ్చే విష పదార్థం అనేది బ్లడ్లో స్టార్ట్ అవుతుంది.
అవునవును.
బ్లడ్ మజిల్ అంతా బాగా నలిగిపోయి ఉంటుంది లోపల, స్లోగా రిలీజ్ అవుతుంది బాడీ లోపల.
అదే
అది కొద్దిగా స్టెబిలైజ్ అయినాక పంపిద్దాం sir C T scan. C T scan చూసుకుంటే మనకి కొంచెం ధైర్యంగా ఉంటుంది.
అవును,
లోపల ఏమి ఇబ్బంది ఏం లేదు ఊపిరితిత్తులు అంటే. బయట చూడడానికి అయితే గాయాలు బాగానే ఉంటాయి, కానీ లోపలికి ఇబ్బంది అవుతుంది.
బాగా ఎక్కువ కొట్టినారు.
అదే సార్, బాగా మీద దెబ్బలు. కొంచెం పెయిన్ కిల్లర్స్, ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ అయితే స్టిచ్ చేసాం సార్. ఇంకా ఫర్దర్ ఇంకా వచ్చి ఇంకా నెక్స్ట్ ట్రీట్మెంట్ అయితే స్కాన్స్ బట్టి దాన్ని బట్టి బ్లడ్ టెస్ట్లు కూడా వచ్చాయి. మేజర్గా భయపడాల్సింది అయితే ఏం లేదు.
ఏం లేదు,
సిపికే అనేది ఒకటి ఉంటుంది సార్, అది కొద్దిగా పెరుగుతుంది పోను పోను. దాని తగ్గట్టుగా ట్రీట్మెంట్ పెట్టుకుంటే సరిపోతుంది. ముగేట్లు పడ్డాయి మరి చూసేదానికి, కాకపోతే లోపల స్కానింగ్ చేసాక కొన్ని బయటపడవు. అవన్నీ అయినాక మళ్ళీ మాట్లాడతాం. ఇప్పటికైతే చూడడానికి ఏం అంత మేజర్గా అంత భయపడాల్సింది అయితే ఏం లేదు, కానీ కొన్ని స్కానింగ్లు అయినాక మళ్ళీ పూర్తి నిర్ధారణ చెప్పడానికి అవుతుంది.
ఇబ్బంది ఏం లేదంటున్నారు డాక్టర్ గారు.
సరేనా?
సరే కాదు సార్, ఉద్యోగస్తులను కొడితే
సరే, దాని గురించి ఇప్పుడు ఎందుకులే మన మన దగ్గర మాట్లాడుకొని
అంటే ఆయన ఏం చేస్తాడు?
డాక్టర్లు ఏం చేస్తారు? డాక్టర్ ఏం చేస్తాడు లేమ్మా?
తప్పే, కరెక్టే, తప్పే కదా. నేను అంత తప్పే. దాని గురించి ఇప్పుడు మనకి దాని గురించి మళ్ళీ సార్ వాళ్ళు చూస్తారు, తప్పే మరి.
ఆయన డ్యూటీ ఆయన చేస్తాడు సార్.
అది ఇప్పుడు అంత భయపడాల్సిన పని అయితే ఏం లేదు, తప్పే మరి. ఏం పని ఉంది?
సార్ వచ్చినారులేమ్మా, సార్ చూసుకుంటారు.
సార్ వాళ్ళు వచ్చినారు, దాని గురించి వాళ్ళు మాట్లాడతారు.
అది మనం మాట్లాడదాంలే. ఆ సార్ వరకు మనం ట్రీట్మెంట్ మనం.
ఆయన ట్రీట్మెంట్ వరకు ఉంటాడు.
ఏం భయపడాల్సింది లేదు.
ఏం మీరేం భయపడాల్సిన పని లేదమ్మా, జాగ్రత్తగా ఉండండి. ఏదైనా కాదులేమ్మా.
ఉంటాం అంతే.